హలో అండి, ఈ వ్లాగ్ వచ్చి నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట. నిన్న చెప్పాను కదా సాటర్డే రోజు పడుకున్నాను అని చెప్పి, దాని తర్వాత ఇది కంటిన్యూ చేశాను పడుకుని లేచిన తర్వాత. అందుకే ముఖం చాలా డ్రౌజీగా నిద్ర మత్తుతో ఉన్నట్టు కనిపిస్తుంది కదా. పడుకుని లేచి ఇది షూట్ చేశాను అనమాట. పొద్దున్న మజ్జిగ చేశాను కదండి, ఆ మజ్జిగని అంటే వెన్న చేశాను కదా, ఆ వెన్నని అంటే వెన్న నెయ్యిని చేస్తున్నాను. అలాగే ఒక పక్కన టీ పెడుతున్నాను అనమాట. బేసిక్గా నేను మాకు చిమినీ ఉన్నా కానీ దాన్ని చాలా తక్కువ యూస్ చేస్తామన్నమాట. ఎందుకంటే నాకు అన్ని వంటలు ఎక్కువ, బేసిక్గా నాకు వంట చేయడం అంటేనే పరమ చిరాకు, తినటం అంటే బాగా ఇష్టము. నా పర్సనాలిటీ చూస్తే అది ఎవరికన్నా తెలుస్తుంది అనుకోండి, కానీ వంట చేయాలంటే ఏంటో నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. చెయ్యాలి అని అంటే చేస్తాను కానీ అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి చిమ్నీ కూడా చాలా తక్కువ యూస్ చేస్తాం మేము. కానీ ఇప్పుడు ఇక్కడ మొక్కలు అవన్నీ పెట్టాను కదా, మళ్ళీ వేడి తగిలితే మొక్కలన్నీ పాడవుతాయి అని చెప్పి ప్రతిసారి చిమ్నీ ఆన్ చేస్తున్నాను ఈ మధ్యన, ఆల్మోస్ట్ ఒక 1 మంత్ నుంచి అనుకుంటా. అంటే ఎప్పుడైతే నేను వంటగదిలో మొక్కలు పెట్టానో అప్పటి నుంచి చిమ్నీ ఆన్ చేస్తా. చిమ్నీ ఆన్ చేస్తే ఏంటి అని అంటే లైట్స్ కూడా, లైటింగ్ కూడా బాగుంటుంది. మనము నార్మల్ లైట్ వేసుకోకపోయినా చిమ్నీ లైట్తో అన్న పెట్టుకొని మనం వంట చేసేసుకోవచ్చు. ఆ బెనిఫిట్ కూడా ఉంది చిమ్నీకి. ఇంకొకటి ఏంటంటే మాడిపోయింది ఏది మనకి ఇంట్లోకి తెలియదు, కానీ బయటకు తెలుస్తుంది. బాల్కనీలో అయితే పోపేసిన, నెయ్యి కాసిన, మాడిపోయినా బాల్కనీలో ఉంటుంది కదా, దీని అవుట్ గొట్టం ఉంటుంది కదా, గొట్టం బయట ఎగ్జాస్ట్ ఉంటుంది కదా, అక్కడ తెలుస్తుంది అనమాట. సో నెయ్యి కాస్తున్నాను. నెయ్యి కూడా ఒక్కొక్కసారి మాడిపోతుంది నాకు, అన్నం కూడా మాడిపోతుంది, అదంతా క్వైట్ కామన్ అనమాట. ఒక్కొక్కసారి అయితే పాలు పొంగి పొరలిపోతాయి, అప్పుడు చూసుకుంటాను అనమాట. అలా ఉంటుంది నా పనులన్నీ. అప్పుడు చాలా కష్టమవుతుంది క్లీనింగ్ విషయం అయితే. ఇంకా నెయ్యి కాస్తున్నాను, ఫ్రిడ్జ్లో నుంచి తీసాను అనమాట, గడ్డ కట్టేసింది. ఈ వెన్న చాలా బాగుంటుంది కదా వెన్న, పొద్దున్న చెప్పాను కదా, అబ్బా నాకు ఎంత బాగుంటుందో వెన్న, చాలా ఇష్టము. ముఖానికి రాసుకుంటే స్మూత్ అయిపోతాం మనం వెన్న. రోజు పిల్లలకి అందుకే వెన్నతో ఫస్ట్ మసాజ్ చేసి ఆ తర్వాత శనగపిండితో నలుగు పెట్టి ఆ తర్వాత స్నానం చేపిస్తారు. కంపల్సరిగా వెన్న వాడతారు పిల్లలకి, సాఫ్ట్ స్కిన్ అయిపోతుంది పిల్లలకి. మనం రాసుకున్న సాఫ్ట్ స్కిన్ అయిపోతుంది మనకి కూడా. ఇంకా వెన్న గిన్నెలో వేసేసి మజ్జిగని పాడేయొద్దని డిసైడ్ అయ్యానని చెప్పాను కదా నిన్నటి వీడియోలో. సో ఆ మజ్జిగని వేరే బాక్స్లో పోసి అది ఫ్రిడ్జ్లో పెడుతున్నా. పుల్లగా అయితే ఏమీ లేదు, ఎందుకంటే 4 డేస్ నుంచి వచ్చిన మీగడే నేను మజ్జిగ చేశాను కదా, పుల్లగా అయితే ఏం లేదు, అందుకని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఆదివారం రోజున అదే మజ్జిగతో తిన్నాను మజ్జిగన్నము. ఆదివారం రోజున భలే అనిపించింది నాకు. చాలా పాత రోజులన్నీ గుర్తొస్తున్నాయి నాకు. ఇంట్లో ఉంటే నిజం చెప్తున్నానండి, రోజుకు ఒక 3 వీడియోలన్నా అప్లోడ్ చేసేదాన్ని. నిన్న అంటే ఆదివారం నాడు చాలా టైర్డ్ అయిపోయాను అనమాట. ఎన్నింటికి పడుకున్నా 3 o'clock అలా పడుకొని ఉంటాను. ఇంకా పడుకుంటాం పడుకుంటాం మండేకంతా కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, కానీ వద్దు, మళ్ళీ వాకింగ్ చెయ్యాలి, మిస్ అవ్వద్దు అని వాకింగ్ చేయడానికన్నా లేచాను అనమాట. దాంతోపాటు చాలా పనులు చేశాను. అది రోజు సాయంత్రం అప్లోడ్ చేస్తాను 5 o'clockకి, తప్పకుండా చూడండి. మీకు నచ్చుతుంది, మోటివేషనల్గా ఉంటుంది ఆ వీడియో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అందులో నేను వాకింగ్ గురించి, ఎన్ని క్యాలరీస్ కరిగాయి, ఇవన్నిటి గురించి డిస్కస్ చేద్దామని అనుకుంటున్నాను. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నా. ఒక పక్కన టీ కూడా పెట్టాను కదా. ఎప్పటి గిన్నెలు అప్పుడు నేను ఏం చేస్తానంటే బయట ఒక టబ్బు పెడతాను కదా, అందులో వేసేస్తాను అనమాట. మనకి ఇక్కడ డిస్టర్బెన్స్గా ఉండకుండా ఉంటుంది. ఒక పక్కన టీ ఒకటి పెడుతున్నాను కదా. బేసిక్గా శనివారం నాడు గిన్నెలు సర్దాను, కొంచెం అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పెట్టేశాను అనమాట. డబడబడబా సౌండ్ వస్తుంది గిన్నెలు, ఏమనుకోవద్దు. వడపోసేది తీయడం కోసం ఇది తీస్తే అప్పుడు తెలిసింది గిన్నెలు పొద్దున్న ఎలా పడితే అలా పెట్టేశానని. నిద్ర ముఖంతో ఉన్నాను కదా. నిజం చెప్పాలంటే నాకు నిద్ర అంటే చాలా ఇష్టము. ఎంతసేపు పడుకోమన్నా పడుకుంటాను. ఒక్కొక్కసారి పడుకుని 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 ఒళ్ళు నొప్పులు కూడా వస్తాయి అన్నమాట నాకు. అంత ఇష్టం నాకు నిద్ర అంటే. ఏంటో ఇట్టే నిద్ర వచ్చేస్తుంది, కానీ ఒక్కొక్కసారి ఎంత పడుకున్నా నాకు తనివి తీరదన్నట్టు అనిపిస్తుంది అనమాట. కొంచెం అదృష్టం ఉండాలి అని అంటారు చాలామంది, అంతగానం పడుకోవాలి అని అంటే. ప్లస్ నాకు తిండి అంటే కూడా చాలా ఇష్టం అండి. కంట్రోల్ చేసుకోవాలి అని అంటే చాలా కష్టము, కానీ కంట్రోల్ చేస్తున్నాను. ఎక్సర్సైజెస్ అంటే ఎక్సర్సైజ్ అంటే వాకింగ్ చేస్తున్నాను. మల్కాజ్గిరిలో ఉన్నప్పుడు రోజు పొద్దున్న 5 to 6 వాకింగ్కి వెళ్ళేదాన్ని అనమాట. అక్కడ మల్కాజ్గిరి రైల్వే స్టేషన్లో వాకింగ్ చేసేదాన్ని. అప్పుడు పోటా పోటీన చేసేవాళ్ళం అనమాట. అక్కడ భలే అనిపించేది. కానీ 3 మంత్స్లో డ్రాస్టిక్ చేంజ్ వచ్చేసింది. ఆ వాకింగ్ రెగ్యులర్గా వెళ్ళేదాన్ని అనమాట, అస్సలు మిస్ అయ్యేదాన్ని కాదు. అప్పుడు గ్లోబల్ ట్రీలో వర్క్ చేసేదాన్ని. ఆ ఫోటో ఉంటే చూసి పెడతాను మీకు. చాలా అంటే చాలా చేంజ్ అయిందండి బాబు అప్పటికి ఇప్పటికి. ఇంకొకటి ఏంటంటే నేను ఎప్పుడో స్టిచ్ చేయించుకున్న బట్టలు కూడా ఇప్పటికి కూడా వేసుకుంటాను. కొంచెం లావయ్యాను ఇప్పుడు, కొంచెం కాదులే బాగానే లావయ్యాను అనుకోండి. చాలా డ్రెస్సెస్ పాడేశాను, పాడేయలేదు. సిల్క్ డ్రెస్సెస్ అయితే నేను ఇంట్లో తుడుచుకోవడానికి పనిచేస్తాయని ఉంచుకుంటాను. కాటన్ అయితే ఏదో ఒక దానికి వాడుతూనే ఉంటాను అనమాట.
సో ఇంకా టీ పెట్టేసుకుని ఇలా గిన్నెలు ఉన్నాయి కదా, ఇవి ఎక్కడవక్కడ సర్దాలి నాకు, లేకపోతే మనశ్శాంతి ఉండదన్నమాట. ఆ డబ్బాలు అవి నేను ఇక్కడ పెట్టను, వెనకాల పెడతాను బీరువాల్లో. ఇంకా అందుకని చెప్పేసి లంచ్ బాక్స్ డబ్బా అనమాట అది. ఇంకా ఆ డబ్బా అక్కడ పెట్టేసి టీ తాగడానికి వెళ్తున్నాను. నెయ్యి వెన్న కరగబెడుతున్నాను అనమాట. చెప్పాను కదా చిమ్నీ వేస్తే మాడిపోయిన వాసన కూడా ఇంట్లోకి రాదని, అందుకే మధ్య మధ్యలో వెళ్ళి చూసుకుంటా ఉన్నాను. చాలా తక్కువ ఉంది కదా, మహా అయితే ఒక 5 గరిటెలు కూడా ఉండదు అనుకుంటే, ఇది 4 గరిటెలు ఉంటుందేమో. ఇంకా ఇది కొంచెం ఇలా పెట్టేసి టీ తాగడానికి వచ్చాను అనమాట. నా కోసం బట్టలు దివాన్ మీద ఎదురు చూస్తున్నాయి చూసారా. ఈరోజు శనివారం సాయంత్రం కదా, టీవీ ఆన్ చేశాను, విష్ణు సహస్రనామాలు పెట్టాను. ఈటీవీ లైఫ్ ఏదో ఏదో ఛానల్ అండి, ఈటీవీ లైఫ్ అనుకుంటా, ఏమో మొత్తం మీద ఈటీవీయే. అందులో అయితే శనివారం నాడు 6:30 అలాగా విష్ణు సహస్రనామాలు వస్తాయి. సో అది వింటాను అనమాట. బొమ్మలతో వచ్చే విష్ణు సహస్రనామాలు చూడడానికి కూడా భలే అనిపిస్తుంది కదా. విష్ణు సహస్రనామం ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు పాడినట్టు చేస్తారు కదా, అసలు ఆవిడ వాయిస్లో అవి వింటే నిజంగా దేవుడున్నాడు అని అనిపించేస్తుంది కదా. సో అవే వింటున్నాను అనమాట. ఈ లోపల నెయ్యి ఉంది కదా అక్కడ, ఇంక ఇది కొంచెం సిప్ చేస్తూ నెయ్యిని చూసుకుంటూ వచ్చి మళ్ళా ఇంకా టీ తాగేసి బట్టలు మడత పెడుతున్నాను అనమాట. చెప్పాను కదా వాకింగ్కి కూడా వెళ్దాము కంటిన్యూస్గా అని, ఇంక లేచాను, లేకపోతే లెగకపోదును అని చెప్పి ఇంకా బట్టలు మడత పెట్టేసి ఆ వాటిని సర్దుకుని వాకింగ్కి వెళ్ళాను అనమాట. నైట్ టైం వాకింగ్ కదా, అసలు ఈరోజు నడిచానండి 10,000 స్టెప్స్ వేసాను. అసలు ఎంత ఫాస్ట్గా నడిచానో. నేను చెప్పాను కదా ఇందాక మల్కాజ్గిరిలో రైల్వే స్టేషన్లో నడిచేదాన్ని అని, అంతకంటే ఫాస్ట్గా నడిచేసాను. ఏంటో ఏమైంది నాకు పిచ్చెక్కిందా అని నాకే ఫీల్ వచ్చిందనమాట. అంతగానం నడిచాను. 560 క్యాలరీస్ అనుకుంటా కరిగాయి నిన్న. సో అలా నడిచిందనమాట. సాటర్డే రోజు 550 క్యాలరీస్ పైన కరిగిచ్చాను, 10,000 స్టెప్స్ నడిచాను అనమాట. నేను ఇంకా బట్టలు మడత పెట్టేసేసరికి ఈ నెయ్యి అయిపోయింది. వీటిని దగ్గరుండి చూసుకోలేదనుకోండి మొత్తం మాడిపోద్ది. మా చిన్నప్పుడు మా అమ్మ ఆదివారం ఆదివారం నెయ్యి కాసేదనమాట. సో దీని కింద గోదావరి వస్తుంది కదా, అందులో పంచదార వేసుకొని తింటే భలేగా ఉంటుందండి. కానీ ఇప్పుడు తినట్లేదు, కానీ అప్పట్లో మా అమ్మమ్మ ఇంటికాడ గోదావరి కూడా మేమే తినేవాళ్ళం బేసిక్గా. ఇంకా నెయ్యి కాసేసాక చీకటిగా ఉంది ఏంటని అనుకుంటున్నారు కదా, అప్పుడప్పుడే చీకటి పడుతుందండి. 6:45, 10 to 7 అలాగ అయిందనమాట. ఇదిగో బాల్కనీ డోర్ ఓపెన్ చేశాను, చీకటి అయిపోతుంది ఇప్పుడిప్పుడే. ఇంకా వాకింగ్కి వెళ్ళాలి అని అనుకుని బట్టలన్నీ సర్దడానికి తీసుకెళ్ళాను అనమాట. నాకు బట్టలు మడత పెడతామంటే ఇష్టం ఉండదు, కానీ బట్టలు సర్దుకోవడం అంటే చాలా ఇష్టము. ఇవి ఎంత సర్దినా ఇంకా ఇంకా ఇక్కడ ఇక్కడ ఏం పెడితే బాగుంటుంది, అక్కడ ఏం పెడితే బాగుంటుంది, ఇంటిని ఎలా డెకర్ చేసుకుంటానో బట్టలను కూడా అలాగే మడత పెడతాను. ఇష్టం లేకపోయినా కానీ చాలా నీట్గా మడత పెడతాను. నాకు ఎవ్వరు మడత పెట్టినా ఇష్టం ఉండదు బట్టలు. అలాగే సర్దడం కూడా అలాగే సర్దుతాను అనమాట. ఇదనే కాదు, వంటగదిలో కూడా అంతే. వంటగదిలో సామాన్లు, గిన్నెలు ఇవి కూడా అంతే. దేని ప్లేస్లో అది ఉంటే బాగుంటుంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అమ్మ ఇలాంటివన్నీ కొంచెం అతి శుభ్రం అనమాట మా అమ్మకి. మేము అంటే నేను మా అన్నయ్య గిన్నెలు సర్దినా మా అమ్మకి ఇష్టం ఉండేది కాదు. బట్టలు మడత పెడితే మా అమ్మ ఉన్నప్పుడు అసలు నాకు తెలిసి నేను చేసేనే చెయ్యలేదు అనుకుంటున్నాను, నాకు గుర్తు అసలు లేదు. మా అమ్మ ఉన్నప్పుడు 14 ఇయర్స్కి తను లేదనమాట మాకు. నాకు తెలిసి అసలు నేను బట్టలే మడత పెట్టలేదు అనుకుంటా తను ఉన్నప్పుడు. కానీ ఒకరోజు గిన్నెలు తోమితే మట్టుకి నా గిన్నెలు తోమింది మా అమ్మకి అస్సలు నచ్చలేదు. మళ్ళీ అవన్నీ తను తోముకుందనమాట. మా అమ్మ ఏంటి అంటే గిన్నెలు తోమినప్పుడు దాని మీద నీళ్ళు ఉండకూడదు, అది ఆమె కాన్సెప్ట్. దాని మీద నీళ్ళు ఉండకుండా నీట్గా ఉండాలన్నమాట, తెల్లగా, అంటే అప్పటికప్పుడు షాప్ నుంచి తెచ్చినట్టు ఉండాలి. అమ్మో మమ్మల్ని అసలు చంపేసేది అనమాట, చాలా శుభ్రం ఎక్కువ. కానీ తను హెల్త్ చూసుకోలేదు. అందుకే నేను చెప్తా ఉంటానండి, హెల్త్ చాలా ఇంపార్టెంట్. మనకి హెల్త్ బాగుంటేనే ఏదన్నా బాగుంటుంది. బట్టలు మడత పెట్టేసిన తర్వాత బెడ్రూమ్లో కిటికీ ఉంటుంది. ఒక కిటికీ మీరు మ్యాక్సిమం చూసే ఉంటారు కదా. ఈ కిటికీ నేను డే టైంలో కూడా తీస్తాను అనమాట. ఈ కిటికీని కొంచెం తీసి ఇంకా వాకింగ్కి వెళ్ళాను అనమాట. కొంచెం గాలి అటు ఇటు ఫ్లోట్ అవుతుంది కదా అని చెప్పి ఇది తీస్తాను. ఇంకా పడుకునేటప్పటికి క్లోజ్ చేసేస్తాను. సో పైకి వెళ్తున్నాను. వాకింగ్ నేను పైనే చేస్తానని మీకు చెప్పాను కదా, చెప్పులు వేసుకునే నడుస్తానండి. కానీ నిన్న ఎంత ఫాస్ట్గా నడిచేసానో తెలుసా, చాలా ఫాస్ట్గా నడిచాను. హైదరాబాద్ అయితే మా ఇంటి మీద నుంచి ఇలా కనపడుతుంది అనమాట. ఒకరోజు నాకు ఒంట్లో బాగోలేదు అని చెప్పి మా వదినకు ఫోన్ చేశాను. తర్వాత డాక్టర్ రిపోర్ట్ అదంతా వచ్చిన తర్వాత నెగిటివ్ వచ్చింది అని చెప్పి మా వదినకు ఫోన్ చేశాను. అప్పుడు మా కిట్టాని పుట్టినరోజు నాడే అది. అయితే నేను పైనుంచి మాట్లాడాను అనమాట. నేను నా ముఖం వాళ్ళకి కనపడతలేదు, కానీ వాళ్ళ ముఖం నాకు కనపడుతుంది, చీకటిగా ఉంది కదా. సో వాళ్ళకు కూడా చూపించాను, ఏం అర్థమై ఉండదు కానీ ఇంగో ఇలా కనపడుతుంది హైదరాబాదు అని చెప్పి చూపించాను అనమాట. ఇదేనండి వాళ్ళ వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి.